మోక్ష కుటుంబానికి అసలు నిజం చెప్పాలి, బిడ్డ మహర్జాతకురాలని చెప్పాలని కులగురువు బయలుదేరుతాడు. అయితే దారి మధ్యలో కరాలి అడ్డగిచ్చేసి ఆయన్ని కట్టి పడేసి ఓ మూలను పడేస్తుంది. నువ్వు ఆకలితో దప్పికతో ఇలానే పడి చచ్చిపో అన్నట్టు చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆయనేమో ఒక మూలన పడిపోయి ఉంటాడు నిస్సహాయ స్థితిలో. మరేమో మోక్ష ఎంతగానో వాళ్ళ అమ్మకి చెప్పి చూస్తాడు, మాకు తల్లిదండ్రులు అయ్యే అవకాశం ఇంకా మీదట ఉండదమ్మా, డాక్టర్ కూడా చెప్పేశారు, పంచమి గర్భసంచి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు పుట్టే అవకాశమే లేదు అసలు, ఆ అమ్మాయిని గాజు బొమ్మలాగా చూసుకోవాలని అయితే చెప్పుంటాడు. అలాగే ఓవైపు సోదమ్మ చెప్పిన మాటలు, ఓవైపు కులగురువు చెప్పిన మాటలు, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది వైదేహి. ఏం చేయాలి ఇప్పుడు, అటు మనవడా, అటు పుట్టే బిడ్డ, లేకుంటే నా బిడ్డ అన్నట్టు ఆలోచించుకుంటూ ఒక్కసారిగా మోక్ష చనిపోయాడు, మోక్ష ఫోటోకి దండేసేశారు అన్నట్టుగా ఆలోచించేస్తుంది వైదేహి. కానీ డాక్టర్ చెప్పిన మాటలు కూడా గుర్తు చేసుకుంటుంది. ఈ ఒక్కసారికి ఏదో మీ అదృష్టం కొద్దీ పంచమి తల్లి అయిందే తప్ప ఇంకా ఆమెకు ఇంకా ఛాన్సే లేదన్నట్టు చెప్పడము, ఇవన్నీ తలుచుకొని వైదేహి బాధపడుతూ ఉంటుంది. అలాగే వైదేహి దగ్గరకు వచ్చి మోక్ష కాళ్ళు పట్టుకొని మరీ బతిమలాడతాడు. నా పంచమికి తల్లయ్యే యోగము, నాకు నాన్నయ్యే యోగాన్ని దూరం చేయకమ్మా, ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది, అంతేకాని నా బిడ్డని నాకు దూరం చేయకు, మా ఇద్దరికి దూరం చేస్తే మేము అస్సలు బతకలేము ఆ తర్వాత అని చెప్పడంతో వైదేహి అయితే మనసు మార్చుకుంటుంది.